Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. అది ఎందుకు అనేది చెప్తాను, సస్పెన్స్ ఏం లేదు పెద్దగా. పెద్దగానంటే మాకు ఓకే, మాకు పెద్దగానే. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అన్నట్టు. ఈ అమ్మ వాళ్ళ ఇంటికి ఎందుకంటే మా మేనమామ అంటే అమ్మ వాళ్ళ తమ్ముడు సర్పంచ్గా అండ్ ఏకగ్రీయంగా గెలిచారు మా మామయ్య. ఇంకా మా మామయ్యని కలిసేసి వద్దామని చెప్పేసి ఇటు నుంచి కరీంనగర్ నుంచి మేము ఇద్దరం. ఆల్రెడీ మా బాబు మా పిన్ని వాళ్ళ ఇంటికి ఉన్నాడు, ఇంకా అంటే మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళిండు, అటు నుంచి అటు వస్తున్నాడు అన్నట్టు వచ్చేసిండు. అండ్ జగిత్యాల నుంచి మా పిన్ని వాళ్ళు, అదేంది భీమ్గల్ నుంచి మా ఇంకో పిన్ని వాళ్ళు. అంటే మొన్న మొత్తం ఎలక్షన్ డ్యూటీ ఉండే కదండి, ఇంకా వీళ్ళందరూ బిజీ ఉండే. మా పిన్ని వాళ్ళు కూడా ఇద్దరిద్దరు ఎంప్లాయీస్ వాళ్ళు, ఇంకా వాళ్ళకి కూడా వీలు కాలేదు. ఈ అందుకని చెప్పేసి ఇప్పుడు క్రిస్మస్ హాలిడేస్ కదా అని చెప్పేసి ఇంకా ఫ్రీ టైం దొరికింది కదా అని చెప్పేసి ఇంకా మా మామయ్యను అండ్ అదేవిధంగా మా బాబాయ్ అంటే మా పిన్ని వాళ్ళ హస్బెండ్ ఇంకో మా బాబాయ్ అన్నట్టు, అమ్మ తర్వాత మా అంటే మా మమ్మీ తర్వాత పిన్ని వాళ్ళ హస్బెండ్ మా బాబాయ్, తను కూడా సర్పంచ్గా గెలిచారు చిమ్మనపల్లి, అక్కడికి కూడా వెళ్తాము. అండ్ మా పెద్దమ్మ, నిజంగా ఈసారి అయితే మా సార్ వాళ్ళ తరపున ఇద్దరు, నా తరపున ముగ్గురు, మొత్తం ఐదుగురు రాజ అంటే రాజకీయంలో వచ్చిర్రు అన్నట్టు. ఈ పోతూ పోతూ ఈ సంవత్సరం డిసెంబర్ ఈ చాలా స్పెషల్గా ఉండిపోయింది మా ఫ్యామిలీకి అయితే. ఈ విధంగా ఇంకా అందరినీ కలిసేసి మా పెద్దమ్మ, మా చెప్పలేదు కదా, మా పెద్దమ్మ ఉప సర్పంచ్ అన్నట్టు. ఇంకా మా పెద్దమ్మని కూడా కలిసేసి ఇంకా అలా అందరినీ కలిసేసి వద్దామని చెప్పేసి వెళ్తున్నాము. అండ్ ఈ చీర కట్టుకున్నాను, కలర్ అయితే చాలా బాగా నచ్చింది, కానీ దీంట్లో చిన్నగా డిస్టర్బెంట్ అయితే అయింది. చెప్తాను మీకు ఇంటికి వచ్చినాక చూపించి మరి చెప్తాను ఇది ఎవరు చేసిన పనో. దొరకపడదాం మనమే. చలో ఇప్పుడైతే వెళ్తున్నాం. చెప్పండి సార్, మీరేమైనా చెప్పి చెప్పగలరా మీ అమూల్యమైన స్పీచ్ మాకోసం?
దేశం ఏం లేదు.
మా సార్ వల్ల పెదనాన్న కొడుకు సర్పంచ్ అయ్యారు, అంటే పెదనాన్న కొడుకు కోడలు వాళ్ళిద్దరు సర్పంచ్, ఆ తమ్ముడు. అండ్ మా సార్ వల్ల బాబాయ్ వాళ్ళ కూతురు అంటే మా ఆడబిడ్డ కూడా సర్పంచ్. అది కూడా ఎక్కడ కాదు, మా మానలలోనే సర్పంచ్. ఆమె కూడా ఏకగ్రీయంగానే గెలిచారు, అక్క ఏకగ్రీయం అయ్యారు అన్నట్టు. నలుగురు, అందుకే చెప్పాను కదా ఈసారి మా ఫ్యామిలీలో నలుగురు సర్పంచ్, ఒకరు ఉప సర్పంచ్. ఒక రేంజ్లో ఉంది.
అరే ఆ నాలుగో శాలువా తెచ్చినాం కదా, ఒకవేళ అక్క ఉంటే కప్పేసేద్దాం.
విన్నారు కదా, ఒకవేళ మా ఆడబిడ్డ మానల కాడనే ఉంటే ఆమెను కూడా కలిసేసి వస్తాం అన్నట్టు. చలో మరి ఇంకా అమ్మ వాళ్ళ ఇంట్లో కలుద్దాం. మొత్తం ఇక్కడే మాట్లాడేసి అక్కడేముంటుంది చెప్పండి. ఇంకా మా అమ్మమ్మను, మా పిన్ని వాళ్ళను, మా మామయ్య వాళ్ళను ఇంకా అందరినీ కలిసేసి వద్దాము. ఇంకా చాలా రోజుల తర్వాత మేము కూడా ఈ విధంగా. చలో మరి వెళ్దాం. ఇంతకుముందే స్టార్ట్ అయ్యాము, ఇంకా ఇప్పుడైతే మా వెములాడ దాటేసాం. చలో మరి ఇంకా half an hour, one and half చి గంట పడుతుంది, Forty five minutes పడుతుంది ఇక్కడ నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి.
Forty five minutes.
చలో చి కరీంనగర్ టు మానలో పొద్దున్నే స్టార్ట్ అయినాం కదండి, ఇంకా ఏం తినలేదు, అందుకని చెప్పేసి సమోసాలు తెచ్చుకున్నాం వచ్చే దారిలో. ఇంకా ఇంటి నుంచి ఫోన్ల మీద ఫోన్ వస్తుంది, ఎక్కడన్నా టిఫిన్ చేద్దామంటే.
అమ్మా
ఫైవ్ మినిట్స్
వచ్చేస్తున్నాం వచ్చేస్తున్నాం ఇగో ఒక ఐదు పది నిమిషాలు అనుకో, అంతే, పది నిమిషాలు కూడా కాదు. వాళ్ళ ఇంటి దగ్గరలోనే ఉన్నాం, చింతమంది తండ గట్ట ఎక్కుతున్నాం. వాడు రెడీ ఉండమని చెప్పి చెప్పినాం. ఆహా మీరు కాదు, ఆవిడ బుడ్డోడు. ఆహా ఓకే ఓకే, పది నిమిషాలు పదిహేను నిమిషాలు అంతే. వస్తున్నాం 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 అత్తమ్మ.
హలో అండి. అండ్ అమ్మ వాళ్ళ ఇల్లు కూడా లోకల్లోనే కాబట్టి ఇంకా అమ్మకు పొద్దున్నే చెప్పేసాను నేను వస్తున్నాను, కానీ ఇంకా మీరు ఏమైనా పనులు ఉంటే చూసుకోండి, ఇంకా డైరెక్ట్ అమ్మమ్మ వాళ్ళనే కలిసేసి వస్తాను అంటే ఇంకా అమ్మ అయితే తోటలో చిన్న పని ఉంటే ఇంకా అటు వెళ్ళింది అన్నట్టు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఏమీ ఆగలేదు, మేము డైరెక్ట్ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. ఆల్రెడీ మా పిన్ని వాళ్ళు నైటే అంటే ముందు రోజు ఈవినింగే వచ్చేసారు, ఇంకా మా కోసమే వెయిట్ చేస్తూ ఉండే అన్నట్టు. ఇంకా ముందు రోజు కొంచెం ఇక్కడ కరీంనగర్లోనే చిన్న పని ఉంటే ఇంకా మేము వెళ్ళలేదు, అందుకని చెప్పేసి ఇంకా నెక్స్ట్ డే మార్నింగే ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోయామన్నట్టు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అన్నట్టు. రుకో
వీడియో కాల్ అయిపోతా. నమస్కార్ నమస్కార్ నమస్కార్. సర్పంచ్ సర్పంచ్ బాప్.
सरपंच बाप को बेटी भी बाप है, ना बेटी भी उपसरपंच, मार जमाई भी सरपंच है।
हाँ सर उपसरपंच, हाँ
देख जीते
सरपंच बाप ना अनुकोनी बेटी भी उपसरपंच बाप का जमाई भी वापस कर।
अरे बेटा रो बाप बेटी बाप कौन गया मेरा।
नहीं वाరు हाँ वाరు वाరు బాయ్ చేని కాయ చేని కుణి చేని పురాన్ రెడీ కరన్ మహారాష్ట్ర जाऊन బోబో ఊరు గురించి లేట్ అయింది.
ఏమో.
ఫస్ట్ వెనకకు పోవాలి.
ఇది అయిపోయి అటు వెళ్ళిపోదాం, ఇంకేం. వాళ్ళు వెయిట్ చేస్తారట హాస్పిటల్కి వెళ్ళే వాళ్ళు.
మంచిగా ఉంది.
ఇగో
పిండేస్తే పోతుంది కానీ ఇంకా
ఒకటి పోయి దిగాడు.
దికాలు దికాలతో మమ్మీ ఏమంటే.
మా మామ
పోతుంది పోతా అన్నది అది.
ఆవు రోజు మరి.
ఉత్తరాఖండ్ అవసరం
పల్లి
రూమ్.
Short video.
पूजा काट के तो
లగాడు ఏరి ఆజో ఏరియాని.
एक बार जाना कौन तो एक बार जाना।
అరే మంచిగా ఇష్టం.
तू ना गो नहीं भी आए गो गो गए आता की तो बड़ा ना फरा
कपड़ा पानी फेंक के तो गए तो
ఆ కిరియా బేసిరి
केरा दुनेर भी कोनी। हाँ हमको तो से जान लिया हमको।
ए नरसिंह कौन रहा जान परिया।
बोट लगा रा बड्डो बोटू बने तो लगा दो मा हाथे
बाहर लगा।
अब मन नाम क्या लगा तुम सोचा मोटे मोटे लगा मोटे मोटे रहता।
బియా
प्रकाश आ जाओ।
कौन मुद्रे
कौन मैं बुझ बने लगा तू काय कीर्तन नाम लिया हमको।
బాగా లగాడు. ఏయ్ మా నాన్నకు పెట్టు పెద్ద బొట్టు
హలో.
हाँ
అని.
బాగుంది.
మా నాన్నకు నువ్వు పెట్టు పెద్ద బొట్టు పెట్టు.
అండ్ చూస్తున్నారు కదండి, తను మా మామయ్య. హోల్ తెలంగాణలో ఫస్ట్ ఏకగ్రీయంగా అన్నట్టు మా మామయ్య సర్పంచ్గా ఈ విధంగా ఎన్నుకున్నారు. అండ్ మేమైతే ఇంకా మొన్న అయితే మొత్తం ఎలక్షన్ బిజీ ఉండే కదా, అందుకని చెప్పేసి ఎవరికి వీలు కాలేదు. ఇంకా మా పిన్ని వాళ్ళందరూ ఎంప్లాయీసే అన్నట్టు, అందుకని చెప్పేసి ఇంకా అందరికీ హాలిడే అయినాక, అంటే హాలిడే వచ్చినాక కలుద్దామని చెప్పేసి ఈ విధంగా అయితే ఇంకా మేము అందరం అటు నుంచి మా పిన్ని వాళ్ళు, ఇటు నుంచి మేము అందరం ఈ విధంగా కలిసి ఇంకా మా మామయ్యనైతే మా తరపున చిన్న సన్మానం అనేది చేసుకున్నాం అన్నట్టు అని చెప్పాను కదా. ఇంకా మా ఫ్యామిలీలో నలుగురు సర్పంచ్ ఈసారి, నలుగురు మా ఫ్యామిలీలో నలుగురు, మా సార్ తరపున ఇద్దరు, ఇంకా నా తరపున ముగ్గురు, ఈ విధంగా అందరినీ కలిసి వద్దామని.
బతుకో అమ్మ
వస్తున్నా, ఇప్పుడు వస్తున్నా.
బాబా ఫోటో మంచిది,
ఇక్కడ నుంచి తీస్తావు, వాడు అయిన తర్వాత తీస్తా.
సర్పంచ్ నానా
మంచిగా నిలవాడు.
अब हमने ना थोड़ा थोड़ा खा था। हाँ अबे आवे
सामान जाता हो
మామ ఎటు దేక మా
पदवी मन क्या नहीं।
बोटी लगाड़ो तुम
నేను తాత.
నా ఫోటో మంచిగా వచ్చిందా మరి చూద్దాం.
చూడు, రాకపోతే మళ్ళా దిగుదాం.
फोटो छोरी लगाड़ो बोटू
స్టేటస్లో పెట్టుకోవద్దా?
ఎవడి ఊపరా
ये
ఒక
కోరి వచ్చి బెస్.
ఇలా పట్టు.
लात बा लात घालले.
ఇది చూడనమ్మా.
Smile cheers.
ఇంకా ఇంత ఈ
ప్రకాష్ పళ్ళు తీత్తలేవు.
ఈ సంవత్సరం అయితే మా ఫ్యామిలీకి మొత్తం ఈ నెల డిసెంబర్ నెల మొత్తం ఇట్లా తిరిగింది అని చెప్పేసి అనుకోవచ్చు. ఈ విధంగా చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా మా అందరి సన్మానం అయిపోయినాక మా తాతయ్య, అదే విధంగా మా అమ్మమ్మ కూడా అండ్ వాళ్ళ కొడుకునైతే ఈ విధంగా సన్మానం చేస్తున్నారు. మా అమ్మమ్మని కొంచెం నవ్వవే అమ్మమ్మ అంటే, నేను చిన్నపిల్లనా ఇట్లా నవ్వడానికి అని చెప్పేసి అంటున్నది.
తనకు చాలా సిగ్గు అన్నట్టు, ముందే చాలా సిగ్గుపడతా ఉంటుంది. ఎవరి ముందట తినడం కానీ ఎవరి ముందట కూర్చోవడానికి కూడా ఎక్కువగా ఇష్టపడదు మా అమ్మమ్మ. అలాంటిది మా అమ్మమ్మ నవ్వు నవ్వు అని అటు నుంచి మా పిన్ని వాళ్ళు, ఇటు నుంచి నేను ఈ విధంగా చెప్తూ ఉంటే కొంచెం అలా నవ్వింది అంతే. చాలా సిగ్గు అన్నట్టు మా అమ్మమ్మకు ఈ విధంగా. ఇంకా ఫోటోలో అయితే ఈ విధంగా కొద్దిసేపట్లో నిలబడి ఆ తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా ఇంకా మా పిన్ని వాళ్ళు, ఇక్కడ చూస్తున్నారు కదా మా పిన్ని, తను వచ్చేసి నాకు మూడో పిన్ని, అంటే అమ్మ తర్వాత ఇంకో పిన్ని తర్వాత తను తను అన్నట్టు. ఇంకా మా మామయ్యను మా అత్తమ్మతో సన్మానం చేపించామండి. మా అత్తమ్మ నిజంగా బంగారం అంటే బంగారం అండి మా అత్తమ్మ అయితే. తను అలా ఉండడం వల్లనే కావచ్చు ఇప్పటికీ మేము ఇంత మంచిగా వెళ్ళి మా మామయ్యతో కలిసి ఉంటున్నాము. ఇంకా ఇప్పటికీ వాళ్ళ ఆడబిడ్డలందరూ వాళ్ళ పుట్టింటికి ఇంత హ్యాపీగా వస్తున్నారంటే మా అత్త అత్తమ్మ కారణంగానే. ఇంకా మా అత్తమ్మ అంత హ్యాపీగా చూసుకుంటుంది మమ్మల్ని అందరినీ, అంత బాగా చూసుకుంటుంది. అంటే ఆడబిడ్డలనే కాదండి, మమ్మల్ని కూడా అంత ప్రేమగా చూసుకుంటుంది. నా చిన్నప్పటి నుంచి ఇంకా లోకాలనే కాబట్టి నేను మా అత్తమ్మని దగ్గరుండి చూస్తున్నాను కదా. ఇలాంటి అత్తమ్మ ప్రతి ఇంటికి ఒక్కరు ఉండాలని నేనైతే అనుకుంటాను. ఇంతమంది ఆడబిడ్డలను వాళ్ళ పిల్లల్ని చూసుకోవాలంటే ఎంత ఓపిక ఉండాలో చూ చెప్పండి. ఒక్కరు ఆడబిడ్డ ఉంటేనే చూసుకోవడానికి ఈ రోజులలో లేదు. అలాంటిది ఇంతమంది ఆడపిల్లలను వాళ్ళ పిల్లల్ని చూసుకుంటుంటే చాలా గ్రేట్ అన్నట్టు. ఇంకా అక్కడ సన్మానం అయిపోయాక అక్కడ నుంచి మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము.
పండు, చిన్న పండు,
ఫోటో కాడదే
ఫొటోస్.
మంగనే.
మామూ మామూలుగా పెట్టేసి తీసేయండి, ఏం కాదు.
ఏం కాదు, ఉండండి కొద్దిసేపు. ఇటు నువ్వు రమ్మను, ఇటు నిలబడు.
ఇక్కడ చూస్తున్నారు కదా మా పెద్దనాన్న, మా పెద్దమ్మ. మా పెద్దమ్మ అందరికంటే పెద్ద అన్నట్టు. ఆ తర్వాత అమ్మ, అమ్మ తర్వాత మామయ్య, ఈ విధంగా. ఇంకా మా పెద్దమ్మ అయితే అంటే మా పెద్దనాన్న మా పెద్దమ్మ ఇంకా ఉప సర్పంచ్గా గెలిచారు. అందుకని చెప్పేసి ఇంకా వాళ్ళని కూడా కలిసేసి వద్దామని చెప్పేసి ఇంకా మా తరపున చిన్న సన్మానం అన్నట్టు. ఇంకా మా మామయ్య, అత్తమ్మ, అమ్మమ్మ, తాతయ్య మేము అందరం వెళ్ళాము ఇంకా ఒకేసారి ఈ విధంగా. అంటే మా కోసం అని చెప్పేసి వాళ్ళు కూడా మొన్నటి నుంచి కలవకుండానే అంటే కలిశారు కానీ ఇంకా సన్మానం గిట్ల ఏం చేయలేదంట. ఇంకా మా అమ్మమ్మని అయితే ఎవరైనా తోలుకొని పోతేనే వస్తుందండి. ఇంకా బండి ఎక్కలేదు, అలా అని నడుచుకుంటూ వెళ్ళలేదు. అందుకని చెప్పేసి ఇంకా మా బాబాయ్ వాళ్ళు కారు తీసుకొని వచ్చారు. ఇంకా మేము కూడా వెళ్ళాం కాబట్టి అలా కారులో తీసుకెళ్ళామన్నట్టు. ఇంకా తను ఇంకా మెట్లు ఎక్కినా దిగినా ఇబ్బందిగానే ఉంటుంది. అందుకని చెప్పేసి కొంచెం దగ్గరుండి తీసుకెళ్ళి మళ్ళీ అప్పుడే రిటర్న్ తీసుకొని వచ్చేసినాము. ఇంకా ఆ విధంగా అన్నట్టు. ఇంక తను ఎక్కువ నడవదు, ఇంకా చేతను కాదు కదా, అందుకని చెప్పేసి. ఇక్కడ చూస్తున్నారు కదా తల వీళ్ళ ఇద్దరు వచ్చేసి మా చిన్న పిన్ని, లాస్ట్ పిన్ని అన్నట్టు, మా క్యూట్ పిన్ని అండ్ బాబాయ్ ఇద్దరు. ఇంకా వాళ్ళు కూడా సన్మానం చేస్తున్నారు వాళ్ళ అక్క బావను ఈ విధంగా అన్నట్టు. ఇంకా మా హోల్ ఫ్యామిలీ చూపిద్దామని చెప్పేసి. ఇంకా మా అమ్మమ్మ తరపున అయితే చాలా పెద్ద ఫ్యామిలీ అండి. అమ్మ తరపున అయితే చాలా అంటే చాలా పెద్ద ఫ్యామిలీ. అండ్ ఐదుగురు పిన్నిలు, అంటే నలుగురు పిన్నిలు, అమ్మ, మా మామయ్య, ఇంకా మేమందరం అక్క చెల్లెళ్ళు, తమ్ముళ్ళు అందరం కలిసి చాలా పెద్ద ఫ్యామిలీ. ఇక్కడ చూస్తున్నారు కదా తన బిడ్డను ఈ విధంగా అయితే సన్మానించుకుంటున్నారు మా తాతయ్యను అమ్మమ్మ ఇద్దరు. మా తాతయ్య చాలా అంటే ఎనర్జీగా ఉంటారు కానీ అమ్మమ్మకు కొంచెం శాతం కాదు. అందుకని చెప్పేసి మా తాతయ్య ఇప్పటికీ కూడా పరిగెత్తమంటే మనతో పాటు పరిగెడతారు, అంత యాక్టివ్గా ఉంటారు మా మా తాతయ్య, అంత యాక్టివ్గా ఉంటారు కాబట్టి ఇంకా అమ్మమ్మను కూడా తాతయ్యనే చాలా బాగా చూసుకుంటారు అన్నట్టు. ఎందుకంటే ఎనీ టైం అత్తయ్య మామయ్య ఇంట్లో ఉండరు కదా, ఇంకా బయటికి మనం పొలం పనికి వెళ్తే ఇంకా మా తాతయ్యనే చూసుకుంటారు దగ్గరుండి. అండ్ ఇక్కడ వచ్చేసి వీళ్ళిద్దరు మా వదినేలు, అంటే మా పెద్దమ్మకు ఇద్దరు మగపిల్లలే అన్నట్టు, ఇంకా అందరు అందుకని చెప్పేసి మా ఇద్దరు వదినేలు. అన్నయ్య వాళ్ళు అయితే కలవలేదండి, ఇంకా మా పెద్దన్నయ్య కూడా ఫారిన్ నుంచి వచ్చారు కదా, ఇంకా కలుద్దాం అనుకున్నాము కానీ ఈసారి కూడా మా అన్నయ్య కలవలేదు. చిన్నన్నయ్య ఏమో హైదరాబాద్లో ఉంటారు అన్నట్టు. ఇంకా వాళ్ళు కూడా మేము వెళ్ళినాం కదా, ఇంకా మీరు కూడా ఈ విధంగా ఆశీర్వాదం తీసుకోండి అంటే ఇంకా వాళ్ళు కూడా ఈ విధంగా అన్నట్టు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. బట్ మా అన్నయ్య వాళ్ళు కలుస్తూ కలిస్తే బాగుండు అని చెప్పేసి అనిపించింది.
ఓకే.
చెన్నై అయితుకో అబ్బాయి
ఉప సర్పంచ్ की बेटी फर्स्ट बेटी
ఇప్పుడు అందరినీ ఒకసారి గ్యాదర్ చేసి
షార్ట్ వీడియో తీ పప్పా. ఈ అడవిలో బండి మీద పిల్లల్ని వేసుకొని రాత్రి ఆ రాత్రి అంటే ఐదు గంటలకు, ఆరు గంటలకు, ఏడు గంటలకు వచ్చిన రోజులు మస్తున్నాయి. ఇప్పుడు వస్తే గుర్తుకొస్తుంది, చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇలా వస్తున్నాం. రోడ్డు చూడండి ఒకసారి ఇలా ఉంటుంది అన్నట్టు. ఇక్కడ చూడండి మొత్తం ఘాట్ రోడే ఉంటుంది. ఏ విధంగా ఘాట్ రోడ్ ఉంటుంది ఘోరంగా. ఇక్కడ వచ్చేసినాక దిగే వాళ్ళం పిల్లల్ని పట్టుకొని, ఎందుకంటే బండి ఎక్కదు. పిల్లల్ని బ్యాగ్ని పట్టుకొని దిగేదాన్ని. ఇంకా మళ్ళీ గండి ఎక్కినాక కొంచెం నడిచాక ఆ తర్వాత మళ్ళీ బండి ఎక్కేదాన్ని. అంత కష్టపడి వచ్చేవాళ్ళం అమ్మోళ్ళ ఇంటికి. మా తాత, మా అమ్మ, మా బిట్టోడు, పొట్టోడు అందరం పోతున్నాం. ఇంకా అక్కడ నుంచి అమ్మమ్మను తా ఇంటికాడ డ్రాప్ చేసేసి అక్కడ నుంచి మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తున్నామండి, చిమన్పల్లి. ఇది వచ్చేసి అంత మానల అడవి అన్నట్టు. నాకైతే చాలా చాలా గుర్తుంది పిల్లల్ని తీసుకొని ఆ అడవి నుంచి అండ్ వచ్చేవాళ్ళం. ఇంకా మధ్య మధ్యలో దిక్కుంటా రోడ్ బాగాలేకుండే అలా వచ్చేవాళ్ళం అన్నట్టు. నాకు చాలా గుర్తుకొచ్చాయి, చాలా రోజుల తర్వాత వెళ్ళామన్నట్టు. పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాం, వచ్చిన వాళ్ళు లేరు, లాక్ చేసి ఉంది తాళం. బాబాయ్ అది పెద్ద తాళం అట, ఒకసారి చూడండి మీరు, జస్ట్ లాగితే కిందికి వచ్చేస్తుంది ఈ విధంగా. తాత, మా తాత వచ్చి నిమ్మలంగా కూర్చున్నాడు. తన బయటికి ఏడు దగ్గరికి అయ్యో రామా తెలియదట. ఒక సర్పంచ్ అయి ఉండి మా మామయ్య ఇంకో సర్పంచ్ని కలవడానికి వచ్చిండు. ఆ సర్పంచ్ టైం ఇవ్వక ఎటో పోయిండు, బిజీ ఉన్నాడు మా సర్పంచ్, ఇంకో సర్పంచ్
సర్పంచ్ బాబాయ్.
సర్పంచ్ బాబాయ్. నాతే కమ్ ధాన్ మಳగో మಳగో. మా బిట్టుకు రాగానే వనికి అన్నం దొరికేసింది. అంటే వాళ్ళ నానమ్మ, ఇంకో నానమ్మ. ఇక్కడ ఈ పిన్ని వచ్చేసి మా అమ్మ తర్వాత అన్నట్టు. ఆ పిన్ని తర్వాత ఇప్పుడు మా ఇంతకు ముందు మనం అక్కడ వీడియోలో తీసినాం కదా, తను వచ్చేసి పెద్దమ్మ, ఆ తర్వాత మా మమ్మీ, ఆ తర్వాత ఇగో ఈ పిన్ని, ఈ పిన్ని తర్వాత చిన్న పిన్ని. అలా నువ్వు ఈ పిన్ని తర్వాతనే కదా.
మా మమ్మీ తర్వాత యాక్చువల్లీ మా మామయ్య. ఏమన్నా కట్నం పెట్టేది ఉంటే మా మమ్మీకే పెట్టాలి, ఎందుకంటే మా మమ్మీ తర్వాత తమ్ముడు పుట్టిండు కాబట్టి వీళ్ళకేం పెట్టకూడదు. ఎందుకంటే మా మమ్మీ తర్వాత తమ్ముడు వచ్చిండని మా తాత కూడా మస్తు గారాబం చేస్తాడు మా మమ్మీని.
లేదు, నన్నే గారాబం చేస్తాడు.
నిజమా?
నా నన్నే.
నువ్వు చిన్నదానివి కదా నీ, అందుకని.
చిన్నది కాదు, ప్రేమ ఎక్కువ నా మీద. నువ్వు తాతయ్యని అడుగు ఇంకా.
అంతేనా? తొన్ సే బేటీ మా కుణస్ బేటీ ఇష్టం.
బా
पांच ही इष्टम पांडवाल मा पा, पांडु राजा पेटा पांच पांडवाल हुए मारे पांच ही बेटी इष्टम।
हमारी याडी ఇష్టం నీ తొన్ చెప్ప.
से इष्टम है मैंने ये, ये सासी कु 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 तो तू जैसे यारी भेज है वो घन में से मन आत्मा सेरो अतराज या बेटी पर बापेर आत्मा हम भाटा तो भाटा दगा आत्मा रचे।
तू सासी का तू सासी. हाँ. అత్రాదు. तू आते ती మనస్ఫూర్తిగా కథ తొన్న యాడి కతో ఇష్టంగా కోని హమారే హమారే మరాడి కతో ఇష్టంగా కోని तार वचन बेटी.
का राजिया देखे वाल से पण इष्टम छे कन कु के दूं मैं मार पेटा पैदा करे कहीं वा बात है बेटा नु कौन बेटा तू इष्टम छे मैंने
हाँ हाँ. మా ఇష్టం पण तार बेटी उंपरी आती प्रेమ దశక్ మన సగం आपण बेटी उंपरी అంత సగం సగం ప్రేమ రచని పాంచి ఉంపరి.
सगम सगम कोनी बेटा कतरा रस्तो को प्रेम आतरा बेटी जगह रचे।
ఉమ్. ఉమ్. ఓకే.
हाँ
ఆ మొత్తానికి సేరు ఉంపరి అత్ర ప్రేమ చకి.
सेम से परतरा पांच आंगली
మీరు చిన్న పిల్లలాగా ఇట్లా వీడు వీని కోసం తెచ్చింది మీరు తింటుర్రు. మా బాబాయ్ మా సార్.
దానికోసం ఇంకొకటి తీస్తారు.
ఆ?
వాళ్ళ లెక్కనే ఇక.
ఆ, బాబాయ్ రెండు గిన్నెల రెండు పోసుకున్నారు.
రెండు రెండమ్మా, రెండు రెండు
రెండు గిన్నెలు
బాల్యంలోకి వెళ్ళిపోవాలి.
అదే లడ్డు గాడి.
అప్పుడప్పుడు కదా.
అప్పుడప్పుడు కాదు, నేను రోజు వెళ్ళాలి.
నువ్వు రోజు పిల్లలతోనే ఉంటావు కాబట్టి బాల్యమేనేది
బావా అయ్యో ఒకటి తీసుకో.
రోజు మేము ఉండేదే వాళ్ళతో.
అంతే. సర్పంచ్ సార్ కూడా తింటున్నారు, ఇది ఎక్కడ అన్యాయం?
ఇగో ఇగో.
బాబా ఏం కాదు పోసుకోండి. అయ్యయ్యో పోనీ. బిట్టు తారవాసులు ఆయజకుండా వస్తే మా తాత మా అయ్యో అల్లుని కోసం తీసుకొచ్చిర్రు. దాంట్లో ఒకటి వీళ్ళు ఆక్రమణ చేసుకున్నారు.
అది వానికి
ఉమ్.
అది తీసేట అక్కడ కింద
గిన్నె గిన్నె
బాగుంటుంది.
खराब
బాల్యంలోకి వెళ్ళిపోవాలి. అది తీసేట గిన్నె.
కసక్ బిట్టు మాయాచా
सारी एक तो
బాబాయ్ ఎట్లుంది?
బాగుందమ్మా, Super super
బాగుందా?
గణేష్ పిల్లలు కావు
టేస్ట్.
కోనిగే పిన్ని నువ్వు చెప్పావు ఎట్లుంది?
అచ్చో.
ఉమ్. మా మమ్మీకి ఎక్కడ పోయినా వంట తప్పదు.
తాత ఓ
బిట్టు మా పిన్ని వాళ్ళ ఇల్లు.
ఏం చేస్తుర్రే?
చపాతి, రోటీ, మక్క రొట్టి.
మక్క రొట్టెలు పిన్ని కాలిపోయింది, తింపు
చాలు. ఒక వెయిట్, ఒక ప్లేట్ ఉందా?
తింపే, తింపు తింపు.
ఖాళీ ప్లేట్ ఉందా?
ఏ కాలలేదే, ఇప్పుడే దింపిన.
అయ్యో, ఈ దీంట్లో
ఎటు దేక్తో జరా
కానీ ఎక్కువే.
ఏముంది? దీంట్లో ఏముంది?
మాసి, ఎటు దేక్తో है మాసి, మాసి ఎటు దేఖో నీ है.
దీంట్లో ఏముంది? एक बार वीडियो में पड़े.
కత్తి మారి వీడియో ఏక్ దడ కత్తి को आई दसे को.
ఏమిటి దేక్
మా పిన్ని రొట్టెలు చేస్తాను.
ఇట్లా అను.
సర్పంచ్ సాబ్
సర్పంచ్ అమ్మ
అట నా గురించి చెప్తారట, మా పిన్ని మాటల్లో వినండి. చెప్పు పిన్ని.
మా బిడ్డ టెన్త్ వరకు చదువుకున్నదండి. అయినా కానీ ఎంత మంచిగా తెలుగు స్పష్టంగా మాట్లాడుకుంటూ, కొంచెం యాస పోయినా కానీ పర్లేదు, ఇంగ్లీష్ టాకింగ్ కానీ తెలంగాణలో గట్లనే మాట్లాడాలి.
మనం తెలంగాణలోనే గట్లనే ఉంటుంది, గట్లనే మాట్లాడతారు మరి. అదే గది గద్ది గది గది తీసుకోరా, గిది తీసుకోరా, గట్ల ఉంటుంది.
ఆ, ఆ, కానీ మాట్లాడడం రాకపోతుండే, అట్లాంటిది ఇంత అనర్గళంగా మాట్లాడగలుగుతుంది. అదే హ్యాపీ అందరికీ.
మా పిన్ని తెలుగు టీచర్, తను ఇంకా స్పష్టంగా మాట్లాడుతుంది, స్పష్టంగా
అవును, స్పష్టంగా. ఆ.
అయ్యో అయ్యో, సలో చేయట.
స్పష్టంగా మాట్లాడుతుంది.
సోలు
ఎంత సలో ఎవరు తింటారు?
మీకే మీకే
पाणी उपळे પછી પાણી
ఓ షట్ మ్యాన్, నేను చికెన్ కర్రీ ఎక్కువ తిననని నా కోసం స్లో చేస్తారు.
చెయ్యి అక్క, నువ్వే చేయి సోలు.
వీళ్ళందరిలో నేనే పెద్దదాన్ని, పెద్ద కూతుర్ని కాబట్టి వీళ్ళకి కొంచెం
ఏ భాయ్
నువ్వే ఫస్ట్ చేస్తాను.
భయం.
एवढी एवढी करून पाणी वेळी આપણે ఏ ఫర్ మేలో ఏ ఫర్ మేలో స్లో మేలో
ఏ యా నేనంటే కొంచెం భయం వీళ్ళకి. చెప్పానా? ఓ నాయనో, నేను భయపడ్డారా దేవుడా.
పానీ కసన్ మేలియాట.
వనే వనే खाने
చికెన్ తత్త పని కాయం కరెన్ పిండి ఓ జస్ట్ నూజ్ బచావా.
దన్కేసే జా, దన్కేసే జాస్తి.
ఒక గిన్నెదే అక్క,
ఓ షట్, భయం భక్తితో ఉంటారు అన్నట్టు మా పిన్నులు అట్లా.
ఇగో
నేనంటే భయమే, ఆ మాత్రం భయం ఉండదు.
పెద్ద బిడ్డ కదా అందుకని.
పిన్ని నువ్వు స్లో చేస్తున్నావా?
ఇగో పిన్ని చేస్తుంది.
మా పిన్ని ఎంత సైలెంట్ తెలుసా ఫ్రెండ్, చాలా సైలెంట్ మా పిన్ని అయితే. అంతే క్యూట్ ఉంటుందో, ఎంత అంత క్యూట్ ఉంటుంది కాబట్టి అంతే సైలెంట్ ఉంటుంది. చిన్న పిన్ని చిన్న పిన్ని కొంచెం వైలెంట్, అవతల పిన్ని ఇంకా అమాయకురాలు పాప.
ఆయిల్ పోయి
నేను త మాట్లాడకపోతే తప్పదు బిడ్డ, స్కూల్లో పిల్లలతో మాట్లాడి మాట్లాడి నాకు అలవాటు అయిపోయింది.
అంటే మా పిన్ని మాట్లాడట్లేదా స్కూల్లో?
ఆ స్కూల్లో చిన్న పిల్లలు కదా, నాకు
ए भाई
చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా పిల్లలు
పెద్ద పిల్లలు.
दे साका केवर मनी मामा उदे उदे.
పిల్లలే, అట్లా ఉండదు. పిల్లలని మేనేజ్ చేస్తారంటే మీరు గ్రేట్ నిజంగా. మేము ఒక్కరు ఇద్దరు పిల్లలనే మేనేజ్ చేయలేకపోతాం, ఇంతమంది పిల్లలని గ్రేట్.
ఇగో ఆయిల్ పోయేదాన్ని.
ఖరాబ్ ఏమంటామంట మీటే మర్చా లాగా.
మా ఆడబిడ్డ
అడబిడ్డ
అందుకనే నేను నీకే ఇస్తున్నా బిడ్డ.
నా ప్లేట్ నాకే ఉంటుంది. మా బాబాయ్
दियो वाला दे
బాయ్ my ఆలి బాయ్.
पाँच हजार रुपया थाळिया
एक रुपया फिर भाई
ఓసే చిల్లర గాలను.
काय ठाल केली रे?
కట్నం పెట్టింది పదివేలు.
दियो वाला दे वाले ते।
అప్పుడు ఎంగేజ్మెంట్ చేయలే మా తాత గ్రాండ్ గా, కాబట్టి ఇప్పుడు చేస్తున్నాం.
दुसरा दिया बेटा से।
మా సన్మానం కొంచెం ఎంగేజ్మెంట్ లాగా ఉంటుంది, మీరు మాత్రం ఎక్కడ డిస్టర్బ్ కాకండి. మేము అంటే మా బాబాయ్ పిన్నిది ఎప్పుడో పెళ్ళైంది కదా, ఇంకా ఈ విధంగా చేద్దామని చెప్పి ఇంకా నేనైతే నవ్విపిస్తున్నాను మధ్య మధ్యలో, బాబాయ్ ఇది మీకు సన్మానం కాదు ఎంగేజ్మెంట్ అని చెప్పేసి. బట్ అందరు చాలా బాగా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మేము కూడా చాలా చాలా సంతోషంగా ఫీల్ అయ్యామండి. ఇంకా మా బాబాయ్, మా బా మామయ్య, ఇంకా మా పెద్దమ్మ సర్పంచ్ ఇలా అన్నట్టు, అంటే మా పెద్దమ్మ ఉప sarpanch and family whole family మొత్తం ఈసారి రాజకీయంలో దిగిర్రు అన్నట్టు. ఇంకా చూద్దాం ఎలా ఉంటుంది అనేది ముందు ముందు ఈ విధంగా అన్నట్టు. ఇక్కడ ఫస్ట్ అయితే మా తాతయ్యతోనే ఈ విధంగా సన్మానం చేపిస్తున్నాము. ఆ తర్వాత మా మామయ్యను ఇంకా మా తాతయ్య ఇద్దరు కలిసి ఈ విధంగా, ఇంకా మా అత్తమ్మను అమ్మమ్మను అయితే ఇంటికాడనే వదిలిపెట్టేసి వెళ్ళామన్నట్టు. ఆ తర్వాత మా చిన్ని పిన్ని వాళ్ళు అండ్ మా బాబాయ్ వాళ్ళు కూడా చేసిర్రు ఈ విధంగా సన్మానం. ఒక్కొక్కరు ఈ విధంగా అయితే సన్మానం అనేది చేశామన్నట్టు. అండ్ చెప్పాను కదండి, ఇంకా మా బాబాయ్ని అయితే మొన్నటి నుంచి వెళ్దామని చెప్పేసి అనుకున్నాం, కానీ ఇంకా సన్మానం చేయడానికి ఇంకా అందరు బిజీ బిజీలో ఉండే అని చెప్పేసి ఈ విధంగా. ఇంకా మా చెల్లి వాళ్ళు అంటే మా బాబాయ్కి ఇద్దరు ఆడపిల్లలు, ఒకరు బాబు అన్నట్టు. ఇంకా ఇద్దరు ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు అయ్యాయి. ఇంకా మా చెల్లి వాళ్ళు కూడా ఉంటారనుకున్నాము. ఇంకా మా చిన్న ఇంకో పెద్ద చెల్లెకేమో ఇంకో పని ఉండే అంటే అని చెప్పేసి తను వచ్చేసింది. ఇంకా వాళ్ళు కూడా ఉంటే ఇంకా చాలా చాలా బాగా అనిపించేది, నాకైతే చాలా ఎంజాయ్గా అనిపించేది. కాకపోతే వాళ్ళు లేకుండే. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా మా బాబాయ్ వాళ్ళ అమ్మ అన్నట్టు తను. ఆ తర్వాత ఇంకా ఈ విధంగా అయితే ఫ్యామిలీ ఫోటో లాగా ఇలా తీసుకున్నాము చిన్నగా వీడియో. ఇంకా కొంచెం వీడియో, ఈ వీడియో లెంత్ ఉంటుంది, కొంచెం ఓపికతో చూడండి. నాకైతే అసలు ఎక్కడ ఈ వీడియో ఫాస్ట్గా పెట్టాలనిపించట్లేదు, అంత బాగా వచ్చింది వీడియో అందుకని చెప్పేసి. కానీ ఇంకా ఏం చేస్తాం, ఇంకా మొత్తం హోల్ వీడియో ఇక్కడ ఫాస్ట్ పెట్టకుండా పెడితే ఇంకా రా రెండు గంటల వీడియో అవుతుంది అన్నట్టు. అందుకని చెప్పేసి కొంచెం ఇట్లా ఫాస్ట్ చేసేసి ఎక్కడైతే వాయిస్ ఓవర్ పెట్టాలో అక్కడ వాయిస్ పెట్టేశాను. ఇంకా ఎక్కడైతే వాయిస్ ఓవర్ ఇవ్వాలో అక్కడ వాయిస్ ఇచ్చేసి ఈ విధంగా అయితే ఇంకా చూసారు కదా. ఇంకా మేము వెళ్ళి ఇంకా ఈ విధంగా అయితే వంటలన్నీ రెడీ చేసేసాము. ఇంకా ఆ తర్వాత ఈ అమ్మ అయితే ఎక్కడికి వెళ్ళినా వడ్డించడం వంట చేయడం అమ్మ బాధ్యతనే అన్నట్టు. ఇంకా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళినా, మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినా ఎక్కడైనా అంతే. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికాడ మేము తినేసి వెళ్ళాము కొంచెం కొంచెము. ఇంకా అమ్మ వంట చేసి ఉండే, అంటే మామయ్య వాళ్ళ ఇంటికాడ కూడా వంట చేసి ఉండే, కానీ ఇక మా బాబాయ్ వాళ్ళ ఇంటి నుంచి బయలుదేరిపోతున్నాం.
అమ్మ వాళ్ళ ఇంటికాడ తిన్నాము.
మాసా జానా అని చెప్పచ్చు. బాయ్.
पूछ में सिटी साधु भांति बादी।
ఉమ్. ఉమ్.
వీడియో ఇస్తారా?
అవునా అవునా ఓకే ఓకే
వీడియోనే మాజీ సర్పంచ్ అన్న మామ.
ఓకే పచ్ మాసి జానా అంచా. ఇంకా అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోయామండి. ఇక్కడ తిన్నాము. మళ్ళీ ఈవినింగ్ బాబాయ్ వాళ్ళు అంటే మామయ్య వాళ్ళ ఇంటికాడ తిన్నాము. ఇంకా ఆ వీడియో ఏమీ తీయలేదు, అప్పటికే అలసిపోయాము పొద్దున్నుంచి.
ఇప్పుడు కూర.
మా అమ్మ ఇక పొద్దున్నే మంచి ఫ్రెష్గా తోట నుంచి తెంపుకొచ్చి చిక్కుడు కర్రీ వండుతుంది. యాడి కాయ రాంద్రికేని
అప్పుడే జాడైంది వాళ్ళు
వలోళి కసన్ రాంద్రి యాడి
తినేటందుకు మా బిడ్డ వచ్చిందని సర్ది కొరకు <laughs> దానం చేసుకొని నీకు పోసుకొని చెప్తున్నా.
సర్ది పెట్టేందుకు. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ వీడియో అండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా నాన్న వాళ్ళు అయితే ఈ విధంగా ముందు రోజు పత్తి తీశారు, ఆ తర్వాత అన్నీ తీసుకొచ్చిర్రు అన్నట్టు. ఇంకా బండి మీద ఈ విధంగా అయితే పత్తి అంతా ఇంటికి తీసుకొచ్చిర్రు. ఇవన్నీ కొంచెం మా నాన్న కష్టాన్ని కొంచెం వీడియో తీసుకుందామని చెప్పేసి అనిపించింది నాకు. ఇంకా నెక్స్ట్ డే మా చాలా వంటలు ఇవన్నీ తిన్నాము, అవన్నీ ఏమీ తీయలేదు. ఇంకా నేను కూడా చాలా ముందు రోజు బాబాయ్ వాళ్ళ ఇంటికి, పెద్దమ్మ వాళ్ళ ఇంటికి, మా మామయ్య వాళ్ళ ఇంటికి చాలా అలసిపోయాము ఇటు అటు, అందుకని చెప్పేసి ఇంకా ఏమీ పెద్దగా వీడియో అయితే తీయలేదు. ఇక్కడ చూస్తున్నారు కదా తీసుకొచ్చిన పత్తి అంతా ఎంత వచ్చింది అనేది. అండ్ అంటే కూలోళ్ళకు కూడా అమౌంట్ కట్టి ఇవ్వాలి కదా, ఎంత తీశారు ఒక్కొక్కరు అనేది చూసి ఈ విధంగా అయితే మొత్తం లోపల వేస్తున్నారు. ఇంకా అవన్నీ కాంటా ఎప్పుడు చెప్పిస్తారో తెలియదు, కానీ ఈ విధంగా అయితే నెక్స్ట్ డే మార్నింగ్ తీసుకొచ్చిర్రు. ఇంకా మా చిన్నోళ్ళు చూడండి ఎట్లా ఆడుకుంటున్నారు, బుడ్డి బుడ్డి వీళ్ళు. అండ్ ఈ విధంగా ఆడుకుంటున్నారు. నాకైతే భయం వేసింది, ఎక్కడ చేయి వాడికి ఇంతకు ముందే రెండు సార్లు చేయి బెనికింది, ఇంకా రెండు సార్లు మొత్తం కట్టు కట్టించుకొచ్చినాం. వాళ్ళకి ఏం తెలుస్తుందండి చిన్నపిల్లలు, కానీ మా మమ్మీ ఘోష మామూలుగా ఉండదు అన్నట్టు. ఇంకా వానికి రెండు సార్లు చేయి బెనికింది, రెండు సార్లు హాస్పిటల్కి పట్టుకుపోవడం అయింది అన్నట్టు. అందుకని చెప్పేసి ఇక్కడ ఈ విధంగా పిల్లలతో కేడుజారే. ఈరోజు మేము కరీంనగర్కి మళ్ళీ రిటర్న్ అయ్యాము. అదేవిధంగా అమ్మనైతే కొంచెం హాస్పిటల్లో చిన్నగా చె అంటే చెకప్ ఉంది, ఇంకా అక్కడ చూపించేసి అమ్మని రిటర్న్ పంపించేసి ఇంకా మేము అటు వెళ్తాం అన్నట్టు. ఎలాగో వెళ్తున్నాం కదా అని ఇట్లా కార్లో వేసుకుపోతున్నాం ఈ విధంగా.
तारा आधार कार्ड घाललंय मग आधार कार्ड.
వచ్చేటప్పుడు బస్ కాబట్టి ఆధార్ కార్డ్ వేసుకొచ్చినావా?
घालय. వేసుకోవచ్చు.
ఓకే. ఇంకా నెక్స్ట్ డే అయితే అమ్మ వంట చేసింది, అక్కడ నుంచి తినేసి ఇంకా మాకు బాక్స్ పెట్టించేస్తుంది అమ్మ. ఎప్పుడు వచ్చినా సరే మాకు బాక్స్ పెట్టించేస్తుంది అన్నట్టు. ఇంటికి వచ్చి ఎలాంటి ఇబ్బంది పడకూడదు, జస్ట్ వేడివేడిగా రైస్ కానీ ఇట్లా పెట్టుకోవాలి. ఇంకా రైస్ కూడా పెట్టించేస్తుంది, బట్ ఈ చలికాలం నేనే వద్దన్నాను. ఇంకా మా మరదలు అయితే చపాతీ చేసి ఇచ్చింది అన్నట్టు.
ఈ విధంగా అమ్మకు కొంచెం హాస్పిటల్లో చూపించేది ఉండే, ఇంకా అమ్మని ఎమ్లాడలో చూపించేసి ఇంకా అమ్మనైతే రిటర్న్ పంపించేసి మేమైతే అక్కడ నుంచి ఇంటికి కరీంనగర్కి అయితే వచ్చేసినాం అన్నట్టు ఈ విధంగా. ఇంకా అమ్మ వాళ్ళు పనిలో పడితే ఇంకా అలాగే మొత్తం ఇంకా తర్వాత ఇవాళ చూపించుకుందాం రేపు చూపించుకుందాం అని చెప్పేసి అలాగే మానేస్తారని చెప్పేసి ఇంకా అమ్మనైతే తోలుకొచ్చి అక్కడ చూపించేసాము. జస్ట్ అమ్మకు కొంచెం చెవు నొప్పి వస్తుందని చెప్పేసి అన్నది, ఇంకా నోట్లు కూడా వేడి కురుపులు అయినాయి. ఇంకా చూపిస్తే ఏం ప్రాబ్లం లేదమ్మా, న్యాచురల్గా అప్పుడప్పుడు అవుతూ ఉంటుంది, త్రోట్ ఇన్ఫెక్షన్ అయింది, దానికి ఏం పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అన్నారు. ఇంకా ఏమైనా స్కానింగ్ తీయించాలంటే అలాంటి కూడా ఏది అవసరం లేదు అంటే జస్ట్ మెడిసిన్ తీసేసుకొని ఇంకా అక్కడ నుంచి అయితే అమ్మకు బస్ ఎక్కించాము. అండ్ అక్కడ నుంచి ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసినాము. ఇదండి ఇవాళటి వీడియో. మీకు ఎలా అనిపించింది? నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కొంచెం లెంత్ ఉంటుంది కానీ ఓపికతో చూశారు. Thank you so much. Thank you for.